నేను అయోధ్యను, నేను అయోధ్యను, జీవాత్మ పరమాత్మలకు మధ్య సయోధ్యను. దుష్కర్మల ముష్కర మూకలు ఎన్ని చెలరేగినా, దుష్కర్మల ముష్కర మూకలు ఎన్ని చెలరేగినా నేను శత్రు దుర్భేద్యను, నేను అయోధ్యను. పేరుకు కోసలకు రాజధానినే అయినా సనాతన ధర్మానికి, ఆధ్యాత్మిక రాజ్యానికి రాజధానిని, విశ్వానికి విలువలు నేర్పిన మర్యాదా పురుషోత్తముని మాతృభూమిని నేను అయోధ్యను. కాలంతో కలిసి నడుస్తున్న ప్రస్థానం నాది. ఆది మధ్యాంతరహితుడై బ్రహ్మాండాంత సంవర్ధి అయిన శ్రీహరి పాదాలను, ఆ బ్రహ్మ కడిగిన పాదాలను, ఈ గుహుడు కడిగిన పాదాలను గుండెలపై మోసిన ధన్యత నాది. స్వర్గాదపి గరీయసి అని అన్న రామన్నతో ఘన గౌరవాన్ని పొందిన అయోధ్యను. అయోధ్య రామయ్య అని పిలిచేటప్పుడు ఆయన పేరుకు ముందుగా నన్ను పలకరించే మాన్యత నాకు దక్కింది. ధర్మార్థ కామ మోక్షాలలో ప్రతి ఆత్మ కోరుకునే ఆ మోక్షాన్ని అందించే దగ్గరి దారిని, మోక్షపురిని. అయోధ్య మధురామాయ కాశీ కాంచి అవంతిక పురీ ద్వారావతీ చైవ సప్తైతే మోక్షదాయక అని మీరు నిత్యం స్మరించే సప్త మోక్షపురాల్లో అగ్రస్థానం నాది. నేను అయోధ్యను. అయినా ఆయనను చేరుకోవాలనే ఆరాటం నాది. మనం ఆయనను చేరుకోవాలన్నా, ఆయన మనల్ని చేరుకోవాలన్నా అంతరంగ నిరీక్షణం మాత్రం అవసరమే కదా. ఒకనాడు అహల్య, మరొకనాడు ఆకలి తీర్చిన శబరి, ఇలా ఎందరో ఎందరో ఆయన కోసం నిరీక్షించారు. కాని నా నిరీక్షణ కాలాలకు అతీతం. అథర్వవేద ఘోషలు నన్ను దేవతలు నిర్మించారని నినదిస్తుంటాయి. మనువు నిర్మించినప్పటి నుంచి నేను నిరీక్షిస్తున్నాను. త్రిమూర్తులకు సైతం తీర్థక్షేత్రమైన తపోభూమిని నేను. సరయూ నదీ వీచికలలో సేదదీరుతూ వేల సంవత్సరాల కాలం ఆయన కోసం ఎదురుచూశాను. ఆ నిరీక్షణ ఫలితంగా రామయ్య నాకు జన్మభూమిగా స్థానమిచ్చి, సార్థకతనిచ్చి నాపై నడయాడాడు. ఆ ఆనందం వర్ణనాతీతం, అది నిత్యనూతనం. కాని నాలో ఏదో లోపం జరిగింది. కొద్ది కాలానికే ఆయన నాకు పద్నాలుగేండ్ల ఎడబాటును విధించాడు. నాలో జరిగిన తప్పును నేను దిద్దుకున్నాను. ఆయన పాదముద్రలను, పాదుకలను గుండెలకు హత్తుకొని నిరీక్షించాను.
రాక్షస రాజ్యాన్ని అంతం చేసి రామరాజ్యాన్ని స్థాపించి వచ్చిన ఆ రామయ్యతో మళ్లీ నా జీవితం ఆనందానుభూతులమయం. నలుగురు కలిస్తే విజయం, విడిపోతే అపజయం. అందుకే కలిసి ఉండమని సంకేతాన్నిచ్చిన ఆ సాకేత పురవాసులు దశరథపుత్రుల సందేశాన్ని విస్మరించాం మనం. కులాల కుట్రలు పెంచుకున్నాం, మతాల మంటలతో కాల్చుకున్నాం, భాషల బరిసెలతో ఇజాల ఈటలతో మనల్ని మనమే పొడుచుకున్నాం. పగవారి దృష్టిలో పలుచబడిపోయాం. పర్యవసానంగా ఐదు వందల ఏళ్లు భగభగమండే నిప్పు కనికపై నివురును కప్పుకున్నాం. ఆత్మగౌరవాన్ని కోల్పోయి అధ్వాన్నంగా జీవించాం. ఇన్నాళ్లకు మళ్లీ ఒక్కటయ్యాం. మన ఐదు వందల ఏళ్ల తపస్సు జంఝామారుతమయ్యింది. లక్షలాది కరాలు ఒక్కటై ఆ నివురును తొలగించినాయి. జై శ్రీరామ్ అన్న పెదాలు ఆ నివురును ఉప్పున ఊదేశాయి. మళ్ళీ అదిగో ఆ నిప్పు కనిక భగభగ మండుతూ మనకు వెలుగుల దారి చూపుతూ పునః ప్రతిష్ఠితమవుతుంది. చరిత్ర చెప్పిన గుణపాఠాలను మరవద్దు అంటూ హెచ్చరిస్తోంది. సంఘటనమే శక్తి అని చాటిన ఈ శుభవేళలో నా నిరీక్షణ ఫలించింది. నేను సగర్వంగా చాటుతున్న రామ జన్మభూమిని నేను అయోధ్యను, ఆత్మ పరమాత్మలకు సయోధ్యను. దుష్కర్మల ముష్కర మూకలు ఎన్ని చెలరేగినా నేను శత్రు దుర్భేద్యను, నేను అయోధ్యను. నేనంటే నేను కాదు, నేనంటే నువ్వే. నువ్వు నేను ఒకటే. మిత్రమా, త్వమేవాహం. అందుకే చెబుతున్నా, నువ్వు అయోధ్యవే. జై శ్రీరామ్.